కాళికాదేవి జననం ఒక సుందరమైన కథ. పూర్వం ఈ భూమిపై ధర్మం తగ్గిపోతూ అధర్మం పెరుగుతూ ఉండేది. రాక్షసులు తమ బలంతో దేవతలను హింసించి యజ్ఞయాగాదులను భగ్నం చేసేవారు. అప్పుడు దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను కలిసి రాక్షసుల కిరాతకత్వాన్ని తట్టుకోలేకపోతున్నామని చెప్పారు. మహిషాసురుని విర్రవీగింపు. అందులో ముఖ్యంగా మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ నుండి వరం పొంది దేవతలను ఓడించి స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నాడు. మహిషాసురుడు బహుబలశాలి. అతనికి బ్రహ్మాదేవుడు ఏ దేవతలు నిన్ను చంపలేరు అనే వరం ఇచ్చాడు. దీనివల్ల దేవతలు ఏమీ చేయలేక అతని చేతుల్లో బందీలుగా మారిపోయారు. దేవతల ప్రార్థన మరియు దుర్గాదేవి అవతారం. అందుకు ఓ పరిష్కారం కోసం దేవతలు ఒక్కచోట చేరి బ్రహ్మ, విష్ణు, శివుడిని ప్రార్థించారు. వారి కోపం, తేజస్సు కలిసి ఒక శక్తిరూపాన్ని సృష్టించాయి. ఈ శక్తి శరీరాన్ని ఏర్పరచిన విధానం చాలా విశేషమైనది. మహావిష్ణువు నుండి ఆమెకు మొహం ఉద్భవించింది. శివుని తేజస్సు నుండి ఆమె జుట్టు వెలసింది. బ్రహ్మ తేజస్సు నుంచి చెయ్యులు వచ్చాయి. వరుణదేవుని తేజస్సుతో ఆమె నేత్రాలు ఏర్పడ్డాయి. అగ్నిదేవుని తేజస్సుతో ఆమె నాసిక రూపొందింది. వాయుదేవుని తేజస్సుతో ఆమె కర్ణాలు జన్మించాయి. ఇలా దేవతల మొత్తం శక్తి ఏకమై ఓ మహాశక్తిగా మారింది. ఆమెనే దుర్గాదేవి అని పిలుస్తారు. కాళికాదేవి జననం. మహిషాసురునితో యుద్ధం చేస్తూ ఉండగా అతని సైన్యంలో చండ, ముండ అనే ఇద్దరు భయంకర రాక్షసులు ఉండేవారు. వారు ఎంతో క్రూరులు. వారిని ఓడించడానికి దుర్గాదేవి తన ఉగ్ర స్వరూపాన్ని ప్రదర్శించింది. ఆమె కోపంతో తన భయంకర రూపాన్ని విడిచిపెట్టింది. ఆమె కాళికాదేవి. ఆమె శరీరం నల్లగా మారింది. ఆమె కళ్ళు అగ్నివలయంలా మండాయి. ఆమె నాలుక బయటకు రావడంతో భయంకరంగా కనిపించింది. ఆమె చేతిలో ఖడ్గం, ఖడ్గాయుధం మరియు ఖప్రం, కపాలం ఉన్నాయి. ఈ స్వరూపంతో ఆమె చండ, ముండ రాక్షసులను సంహరించింది. అందుకే ఆమె చాముండేశ్వరి అని కూడా పిలువబడుతుంది. మహిషాసురుని సంహారం. ఆ తర్వాత కాళికాదేవి దుర్గాదేవితో కలిసి మహిషాసురునితో యుద్ధం చేశారు. ఎంతో కాలం పాటు సాగిన యుద్ధంలో చివరికి కాళికాదేవి తన భయంకర స్వరూపంతో మహిషాసురుని మర్దించి అతని తల తెగ్గొట్టి సంహరించింది. ఆమె విజయం తర్వాత దేవతలంతా ఆమెను మహాకాళి, అధర్మనాశిని, శక్తిస్వరూపిణి అని ఘనంగా స్తుతించారు. ఈ కథ ద్వారా వచ్చే బోధనం: అధర్మం ఎంత బలంగా ఉన్నా ధర్మం చివరికి గెలుస్తుంది. దేవతల శక్తులు కలిసినప్పుడు అసాధ్యమైనదాన్ని కూడా సాధించవచ్చు. కాళికాదేవి సమస్త శక్తి స్వరూపం.